Big TV V health care ఆధ్వర్యంలో వైజాగ్లో మెడికల్ క్యాంప్ నిర్వహించింది. ఈ మెగా ఫ్రీ మెడికల్ క్యాంపులో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా శ్వాస యాప్ నుంచి ఊపిరితిత్తుల పరీక్షలు జరిపారు డాక్టర్లు. అవసరమైన వాళ్లకు మందులు పంపిణీ చేశారు. బిగ్ టీవీ చేస్తున్న మెడికల్ క్యాంపులో భాగస్వామ్యం కావడం సంతోషంగా ఉందని శ్వాస ఏఐ మేనేజర్ శ్రీరామ్మూర్తి అన్నారు. ఇక మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రాజు అందిస్తారు.
శంకర్ మఠం దగ్గర సమీపంలో పద్మశాలి భవన్లో big TV V health care ఆధ్వర్యంలో మెగా free medical camp జరుగుతుంది. ముఖ్యంగా ఇక్కడ అనేక డిసీజెస్ సంబంధించినటువంటి చెకప్లు చేయడంతో పాటుగా ఉచిత మందుల పంపిణీ కూడా జరుగుతుంది. ముఖ్యంగా మనం చూస్తే ఇక్కడ శ్వాస యాప్ దాంట్లో ఊపిరితిత్తులకు సంబంధించి అసలు కండిషన్ ఎట్లా ఉంది ఏంటి అనేది పూర్తి స్థాయిలో ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో శ్వాస యాప్ ద్వారా మొత్తం అంతా కూడా చెకప్ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం అంటే మనతో పాటు శ్వాస మేనేజర్ శ్రీరామూర్తి గారు ఉన్నారు. సార్, అసలు యాప్ ఏంటి, ఏం చెకప్ చేస్తారు, ఏంటి అసలు?
ఇది శ్వాస అన్నది ఇది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మిషన్ లెర్నింగ్ ద్వారా డిజైన్ అయిందండి. ఇదేంటంటే through the we will take a cough as a biomarker. ఇది whether it's an upper respiratory tract infection ఉందా, లోవర్ రెస్పిరేటరీ ఉందా, restrictive, obstructive, dry cough or wet cough, and it can able to detect the whether TB, asthma ఉన్నా సరే డిటెక్ట్ చేస్తుందండి. It's equal to spirometry report. ఇప్పుడు మన ఇండియాలోనే this one is we'll call it as a software as a medical device with CDSCO license, government లైసెన్స్తో ఉన్నదండి ఇదంతా.
అంటే ఇక్కడ ఇది చూస్తున్నాం కదా, అంటే యాప్ ద్వారా ఎట్లా పేషెంట్కి సంబంధించినటువంటిది ఏ విధంగా తెలుస్తుంది, దాని డేటా అంటే ఎట్లా వస్తుంది, ఊపిరితిత్తుల్లో ఉన్నటువంటి ఆ ప్రాబ్లం ఎట్లా అవుతుంది?
ఎస్ సార్. ఇది ఏంటంటే that's what దీన్ని అందుకే it's screening tool అని చెప్పేసి అన్నారండి. దీని ద్వారా ఏంటంటే ఏం ప్రాబ్లం ఉన్నది అన్నది జస్ట్ మాత్రమే చెప్తుంది, స్క్రీన్ చేసి చెప్పేస్తుంది ఏం ప్రాబ్లం ఉంది అన్నది. దీని యాక్యురసీ కూడా it's nearly 80% accuracy ఉందండి.
సో మనం చూస్తున్నాం అంటే ఒక యాప్లో శ్వాస యాప్ అనే దాని ద్వారా అంటే ఊపిరి గట్టిగా పీల్చినా లేదా దగ్గుతూ ఉన్నప్పుడు దానిలో ఉన్నటువంటి ఆ కండిషన్ ఎట్లా ఉంటుంది అనేది చెప్తుంది. మనం ప్రత్యక్షంగా చూపిస్తున్నాం. దానికి ఉన్నటువంటి ఆ రిజల్ట్ని కూడా వస్తుంది. అంటే దీని ద్వారా ఒక పర్సన్ అంటే ఒక పేషెంట్ కానీ ప్రాబ్లం ఉన్నటువంటి వ్యక్తులు కానీ వాళ్ళకు ఉన్నటువంటిది ఎంత బయటపడే అవకాశం ఉంటుంది?
That's what అదేనండి. ఇంతకుముందు అంటే స్పైరోమెట్రీ అని చెప్పిస్తుంది. ఆ స్పైరోమెట్రీకి ఏంటంటే సెపరేట్ టెక్నీషియన్ కావాలి, సెపరేట్ రూమ్ కావాలి, దాంట్లో తప్పించి చేయడానికి వీలేదు. And then they need to spend even half day test చేయాలి దానికి. ఆ టెస్ట్ కూడా యాక్యురసీ రాకపోతే మళ్ళీ రిపీట్ చేస్తూ టెస్ట్లు అది ఉంటారు. దీనికి ఏం లేదు, ఒత్తి సింగిల్ 10 సెకండ్స్ కాఫ్తోనే వాళ్ళకి ఏం ప్రాబ్లం ఉన్నది ఏంటి అన్నది, పలానా చోట ఉన్నదని కాదు, ప్రాబ్లం ఉంది అని మాత్రమే ఐడెంటిఫై చేస్తుంది.
సో మనం చూస్తున్నాం పక్క నుంచి big TV mega free medical క్యాంప్లో ముఖ్యంగా అంటే ఊపిరితిత్తులకు సంబంధించినటువంటి ఈ రకరకాల వ్యాధులకు సంబంధించినటువంటి అన్నింటినీ కూడా మనం చూస్తున్నాం. ఇప్పుడే డాక్టర్స్ చెప్పినట్లుగానే ఇమ్మీడియట్గా దానికి సంబంధించినటువంటి రిపోర్ట్ కూడా క్షణాల్లో వచ్చింది. అయితే అది ప్రాబ్లం ఉంటే ఖచ్చితంగా ప్రాబ్లం ఉందని చెప్తుంది, లేకపోతే ఆ ప్రాబ్లం లేదనేది వస్తుంది. ఇదే ప్రస్తుతం అయితే మెగా బిగ్ టీవీ అదేవిధంగా వి హెల్త్ కేర్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ మెగా మెడికల్ క్యాంపుకు సంబంధించి అనేక మంది ప్రస్తుతం అయితే వచ్చి ఇక్కడ చెకప్ చేయించుకుంటున్నారు, ఫ్రీగా మెడిసిన్ తీసుకుంటున్నటువంటి దాన్ని కూడా చూడొచ్చు. ఓవరాల్గా చూస్తే ఈ ఫ్రీ మెగా మెడికల్ క్యాంపుని అటు బిగ్ టీవీ సామాజిక సేవలో సామాజిక బాధ్యతని ముందుండి నడిపించాలనే ఉద్దేశంతో వి హెల్త్ కేర్ని సంయుక్తంగా ఈ యొక్క మెగా మెడికల్ క్యాంప్ నిర్వహణ జరుగుతుంది. ఎన్నో స్పెషలిస్ట్ డాక్టర్స్ అయితే ప్రస్తుతం ఇక్కడికి తమ అవసరం కోసం వస్తున్నటువంటి పేషెంట్లకి పరీక్షలు నిర్వహించి ఉచిత మందులు అందిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కెమెరామెన్ అరుణ్తో రాజు, బిగ్ టీవీ, విశాఖపట్నం.